రాష్ట్ర వ్యాప్తంగా ఉండబడిన ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పులివెందుల మండలానికి సంబంధించినటువంటి జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలైనటువంటి మాటలు వినిపిస్తూ ఉన్నాయి, ఎదురు చూస్తూ ఉన్నారు ఫలితం కోసం. ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఉండేది ఒకటే, పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాజకీయాలు ప్రారంభించినారు రాజశేఖర రెడ్డి గారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఒక రెండు సంవత్సరాలు ఆగితే యాభై సంవత్సరాలు అవుతుంది. గడిచిన యాభై సంవత్సరాల కాలంలో రాజశేఖర రెడ్డి అన్న కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారి కుటుంబం కానీ వారికి కేటాయించినటువంటి గుర్తుపైన పోటీ చేసిన ఏ ఎన్నికల్లో కూడా ఇంతవరకు ఓటమి లేదు. ఏ ఎన్నికల్లో కూడా ఓటమి లేదు. రాజశేఖర రెడ్డి కుటుంబానికి గడిచిన యాభై సంవత్సరాల కాలంలో ఓటమి లేదు. దీనికి కారణం ఈ గొప్పతనం నాకు తెలిసినంత వరకు ఇరువురే. ఒకటి, ఈ పులివెందుల తాలూకా ప్రజలు, కార్యకర్తలు, నాయకులు. తాలూకాను ఒక తాలూకాలాగా చూసుకోలే వాళ్ళు, అందరం మేము చూసుకున్నట్టు ఇల్లులాగా చూసుకున్నారు. వారి సొంత ఇల్లు పులివెందుల తాలూకా అంటే వారి ఇల్లు ఇది. ఈ తాలూకాలో ఉండే ప్రజలంటే వారి కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, నాయకులు అంటే వారి తోడబుట్టిన వారితో సమానంగా చూసుకున్నారు. మరి అటువంటి నేపథ్యం కలిగిన ఈ కుటుంబానికి మొట్టమొదటిసారి ఒక చిన్న ఎన్నిక, కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరిగే ఎన్నిక కూడా కాదు ఇది, ఒక మండలానికి జరిగే ఎన్నిక, పులివెందుల రూరల్కు సంబంధించినటువంటి జెడ్పీటీసీ ఎన్నిక, అది కూడా ఉప ఎన్నిక. ఐదు సంవత్సరాల పదవీ కాలం కూడా కాదు, పట్టుమని పన్నెండు నెలల పదవీ కాలం, ఒక్క సంవత్సరం అటు ఇటు. గతంలో జెడ్పీటీసీగా పనిచేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు మరణించడం చేత, ప్రమాదశాత్తు అకాల మరణం సంభవించడం చేత, మహేశ్వరరెడ్డి కదా మరణించడం చేత, అంటే పదవీ కాలం ఉండేది సంవత్సరం, ఆ వ్యక్తి జెడ్పీటీసీగా ఉండే వ్యక్తి మరణించడం చేత. మరి ఇప్పుడు కొనసాగే రాజకీయ సాంప్రదాయాల ప్రకారం అయితే పెద్ద పెద్ద ఎన్నికలకు కూడా ఎమ్మెల్యే ఎంపీ ఎమ్మెల్యే ఎన్నికలకు కూడా పదవిలో ఉండంగా మరణిస్తే ఏ రాజకీయ పార్టీ పోటీ పెట్టకుండా తెలుగుదేశం కానీ మేము కానీ గతంలో వారికే వదిలేసినాం. మానవత్వ దృష్టితో, సానుభూతితో ఆ కుటుంబ సభ్యుడు మరణించినాడు కదా, వారి భార్యనో కుమారుడో ఉండనని చెప్పి వదిలేసింది. తెలుగుదేశం వదిలేసింది, మేము వదిలేసినాం. కానీ ఈరోజు ఆ పరిస్థితికి తిలోదకం ఇచ్చి ఒక చిన్న ఎన్నిక కోసం, ఒక్క సంవత్సర పదవీ కాలం ఉండేదానికోసం ఆ జెడ్పీటీసీ మెంబరు మరణించినాడనే సానుభూతి కూడా లేకుండా, ఆ కుటుంబం పైన మానవత్వం కూడా లేకుండా పోటీ చేసినారు. పర్వాలే, ప్రజాస్వామ్యములో మిమ్మల్ని పోటీ చేయకూడదని చెప్పే అధికారం ఏ ఒక్కరికి లేదు. ఇది మన రాజకీయ పార్టీలకు సంబంధించిన వ్యక్తిగత అభిప్రాయం, మానుకోవడం మానుకోకపోవడం అనేది మేము దాన్ని కూడా కాదనడం లేదు. అంటే ప్రజలను నమ్ముకొని మీరు పోటీ చేయాలా, మీ పాలనను నమ్ముకొని మీరు పోటీ చేయాలా, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతాన్ని నమ్ముకొని మీరు పోటీ చేయాలా. కానీ మాకు అభ్యంతరకరం ఇక్కడే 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 మీరు పోటీ చేసింది ప్రజలను నమ్ముకొని కాదు, ప్రజలను నమ్ముకొని చేయలే. లేకుంటే ఈ మండలంలో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు నమ్ముకొని మీరు పోటీ చేయలే. మీరు ఇక్కడ మీ బలం నామమాత్రం, మీ బలం నామమాత్రమే. ఇక్కడ నిన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లు కూడా పట్టుమని సంవత్సరం కాలే, పద్నాలుగు నెలల కాలం మాత్రమే ముగిసింది ఎన్నికలు జరిగి, ఎమ్మెల్యే ఎంపీ ఎన్నికలు జరిగి. మరి రాష్ట్రంలో మీరు నూట అరవై నాలుగు చోట్ల మేము గెలవగలిగినాం, పదకొండు చోట్ల మీరు గెలిచినారని మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు. అది బ్యాలెట్ పేపరా ఈవీఎం మిషన్లా అనేది తర్వాత మాట్లాడదాం. మీరు చెప్పిన ప్రకారం బ్యాలెట్ పేపర్ అయితే మరి దేశమంతా నూట అరవై నాలుగు గెలిచినప్పుడు ఈ పులివెందుల తాలూకాలో ఈ పులివెందుల రూరల్ మండలానికి సంబంధించి మీకు వచ్చిన ఓట్లు ఎంత? పదివేల ఆరు వందలు ఓట్లుంటే దాదాపు ఎనిమిది వేల ఓట్లు పోలైతే మాకు వచ్చిన మెజార్టీ మూడు వేల నాలుగు వందలు. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన మెజార్టీ కాదు, మా సోదరుడు ఎంపీ అవినాష్ రెడ్డి గారికి వచ్చిన మెజార్టీ. జగన్ గారి కంటే ఎంపీ గారికి నాకు కాస్త తక్కువ వచ్చింది, మూడు వేల నాలుగు వందల మెజార్టీ. అంటే మీకు వచ్చిన ఓట్లు రెండు వేలు రెండు వేల ఐదు వందలు పదివేల ఓట్లల్లో. సంవత్సరం క్రితం రెండు వేల ఓట్లు వచ్చిన ఈ మండలానికి సంబంధించి మీరు ఎన్నికకు పోటీ చేయగలిగినారు, గెలవగలుగుతామని డాంబికాలు పలకగలుగుతున్నారంటే కారణం మీరు ప్రజలను నమ్ముకొని కాదు. నేను ప్రజలకు బాగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మేము నమ్మింది, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం నమ్మింది, ఈ ఎన్నికకైనా ఏ ఎన్నికకైనా ప్రజలు నమ్మినాం, మా నాయకత్వాన్ని నమ్మినాం. కనీసం వాళ్ళు ప్రభుత్వ అధికార దుర్వినియోగం పడకుండా, పోలీసులు ఉపయోగించకుండా, వ్యవస్థను ఉపయోగించుకోకుండా ఎన్నికలు జరిపితే వాళ్ళు ఓడిపోయినారనుకో, అయినప్పటికీ కూడా వాళ్ళు గొప్పవారే, అయినప్పటికీ కూడా వాళ్ళు గొప్పవారే, అభినందిస్తా. మీరు నిజాయితీగా ఎన్నికల్లో పార్టిసిపేట్ చేసినారు. ఓటమి గెలుపు ఓటములు సర్వసాధారణము. ఒకసారి మీరు గెలవచ్చు, ఒకసారి మేము గెలవచ్చు. మిమ్మల్ని నేను అభినందిస్తానని చెప్పి మేమందరం కూడా వాళ్ళని అభినందిస్తాం. పెట్టినారు మూడో తారీఖు, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఐదు రోజులు వాళ్ళే ప్రచారం చేయమను. సమ్మతమైతే ఇట్నే ఆగుతాం, మేము చెయ్యం, ఆగిపోతామన్నా. మాట అంటే మాటే. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఐదు రోజులు వాళ్ళే ప్రచారం చేసుకోమను, మేము బయటికి కూడా రాము. ఎనిమిది తొమ్మిది పది మూడు రోజులు ఉంది ప్రచారం, మేము చేస్తాం, మీరు కనపడాకండి. పన్నెండో తారీఖు ఫ్రీ పోలింగ్ జరుపు. ఇది పన్నెండో తారీఖు. ప్రజలకు ఏదన్నా నువ్వు మేలు చేయాలనుకుంటే కార్యక్రమం నీ ఇష్టం, మాకేం బాధ లేదు. ప్రజలంటే మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళకి మేలు జరిగితే సంతోషమే. నీ శక్తి నీది, నా శక్తి మా శక్తి మాది, సంతోషం. పన్నెండు ఫ్రీ పోలింగ్ జరుపు, ఎవరు గెలిచో వాళ్ళే అంటున్నావు కదా, నేను చెప్పింది అదే కదా. ఐదు రోజులు ఇప్పుడు మీకు సమ్మతమైతే పోలీసు వాళ్ళు మాట్లాడమను, మీరు మాట్లాడమను. మూడు నాలుగు ఐదు ఆరు ఏడు మేము తిరగాం, ఎనిమిది తొమ్మిది మూడు రోజులే తిరుగుతాం. పన్నెండు ఫ్రీ పోలింగ్ ఎలక్షన్ జరగాల. చెప్పినా కదా, మీరు పద్ధతి ప్రకారం ఎలక్షన్ జరిపి ప్రీ పోలింగ్ జరిపితే పోలీసుల కాళ్ళు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటా అని చెప్పినాడు ఎక్స్ఎమ్మెల్యే. నేను కూడా రెండు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన, ఆషామాషిగా మాట్లాడడంలే, అత్యంత గౌరవంతో వాళ్ళని వాళ్ళ కాళ్ళు కడిగి నెత్తి నీళ్లు పోసుకుంటా. ఇదే ప్రెస్ ముందర వాళ్ళు అభినందిస్తా. ఎస్, పోలీసులు నిజాయితీ పరులు, సమర్థవంతంగా పనిచేసినారు, అధికారానికి దాసోహం అనలేదు, పోలీస్ పహారా ప్రభుత్వానికి కాయలేదు, ప్రజాస్వామ్యానికి పహారా కాసినారని చెప్పి అభినందిస్తా. కానీ నాకు నమ్మకం లేదు. నేను నాది నమ్మకం లేదా ఉంది అనడానికి పదమూడో తారీఖు చూడు, ఎలక్షన్ అయిపోయినాక చూడు, ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఏం చేస్తారో ఏం జరుగుతాయో. ఐదో తారీఖు ఇది, ఐదో తారీఖు ఏంది, ఆరో తారీఖు ఏంది, తొమ్మిదో తారీఖు ఏంది, పన్నెండో తారీఖు ఏంది చూడు. పన్నెండో తారీఖు ఎలక్షన్ అయిపోయే నాటికి ఈ జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి ఎన్ని దుర్మార్గాలు పోలీసు వాళ్ళు చేయాలో, ఎంత రాసి రంపాన మమ్మల్ని పెట్టాలో గమనించమను. ఇది ఏమి జరగకుండా ఫ్రీ పోలింగ్ జరిగి నిజాయితీగా చేసినారనుకో, పోలీసు వాళ్ళ కాలు కడిగి నెత్తిన నీళ్లు పోసుకుంటాడు రాచమల్లు. ఛాలెంజ్ ఇది, జరపమను. మూడు వేల ఓట్లకు తక్కువ గెలిచే తూ నా కొడుకుని ఎంగిలి ముయ్యమను మా మీద ప్రజలు ఓట్లేసే పరిస్థితి అయితే వందకు వంద శాతం ఏమీ లేదు. డబ్బు పోలీస్, డబ్బు పోలీస్, డబ్బు పోలీస్.